నమస్కారం, JP News కి స్వాగతం. నెల్లూరు జిల్లా బాలాయపల్లి మండలం కడగుంట గ్రామం నందు 4వ తరగతి చదువుతున్న విద్యార్థినిపై స్కూల్ హెడ్ మాస్టర్ ప్రసాద్ విద్యార్థినిపై అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని, స్కూల్కు వెళ్లేందుకు ఆ పాప భయపడుతుందని బాలాయపల్లి పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేశారు. గత కొంతకాలంగా స్కూల్ హెడ్ మాస్టర్ స్కూల్ పిల్లలతో అసహ్యంగా ప్రవర్తిస్తున్నాడని అక్కడ చదువుతున్న 5వ తరగతి పిల్లలను విచారించగా వాస్తవమని చెప్పారు. ప్రస్తుతం స్కూల్ హెడ్ మాస్టర్ పరారీలో ఉన్నాడు.
ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీకు అన్యాయం జరగదు.
లేడీస్ మేడం
తప్పకుండా మేము దీన్ని ఈరోజు సాయంకాలం 7 గంటల లోపల DO
లేడీ టీచర్ని పంపిస్తాను సార్ మీకు, సరేనా?
సార్, ఇప్పుడు ఏం యాక్షన్ తీసుకున్నారు సార్ మీరు?
పిల్లకాయలు మన చదువు దెబ్బతినకుండా
బడికి ఎంత దూరం ఉండదు, వచ్చి ఒక చూరు కూడా చూసుకోండి సార్. దూరం అనేది దూరం రావాలి కదా, బడి ఉంటే మేము ఉంటాం కదా, ఒక చూడు పుచ్చి చేస్తాం పిల్లకాయలన.
మళ్ళీ ఆటోలు, బైకులు, లారీలు అన్ని తిరుగుతూనే ఉంటాయి సార్, రోడ్డు మీద అన్ని నుంచి పంపిస్తా ఉంటాం సార్.
దగ్గర ఉంటే ఒక సమరిది దూరం రాలేదు కదా. ఇసురు చేశాడు, ఒక మనిషి చచ్చిపోద్ది. అప్పుడు ఏంది దానికి? నోళ్ళు వచ్చాయంట, వచ్చాం పత్రాలు మేము
వచ్చారా?
మా పిల్లగాళ్ళు చచ్చిపోతారు. అప్పుడు ఏంది? ఒక్కొక్క బిడ్డన్నారు, ఒక్కొక్కరికి చచ్చిపోతారు. అప్పుడు ఏంది వాళ్ళకి? ఏం చచ్చిపోతే ఏంది అసలు? అసలు చదువు
ఉదయం వచ్చారు.
స్కూల్ అంటే ఇప్పటికిప్పుడు కట్టి ఇప్పుడు జరిగేది కాదు, అయ్యేది కాదు కదా.
ఇమీడియట్గా సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలి. తర్వాత సంగతి మళ్ళీ ఇంత దాకా ఇది ప్రిలిమినరీ స్టేజ్లోనే ఇది విచారించాము.
కట్టే లోపల చేస్తాడు, అది కూడా రాస్తాడు ఆయన. ఈ లోపల మీ పిల్లకాయలు చదువు దెబ్బతినకుండా
నోళ్ళు వచ్చాయంట, వచ్చాం పత్రాలు మేము
ఏం చేయాలనుకున్నారు?
మా పిల్లగాళ్ళు చచ్చిపోతారు. అప్పుడు ఏంది? ఒక్కొక్క బిడ్డన్నారు, ఒక్కొక్కరికి చచ్చిపోతారు. అప్పుడు ఏంది వాళ్ళకి? ఏం చచ్చిపోతే ఏంది అసలు? అసలు చదువు.
లాగనో ఒక మనవరాలాగనో ఏదో అది వేరే. ఇటువంటి పనులు చేసినోడు ఎంత ఇబ్బంది పడాలో అంత ఇబ్బంది పడతాడు ఖచ్చితంగా.
రమేష్ సార్ కూడా తెలుసు అంట సార్, ఒక సంవత్సరం నుంచి
అది
మీరు 9:30కి వస్తానన్నప్పుడు మీరు 1:30కి మళ్ళీ గ్యాప్ తీసుకున్నారు. ఆల్రెడీ ఇది ఇంపార్టెంట్ న్యూస్ అని తెలిసినా కూడా మీరు DO మామూలు
కాదులే. ఇంకో
మీటింగ్ అది
ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయ్యిందని మళ్ళీ లేదు లేదు సార్, చెప్పండి.
వాస్తవం ఇంకోటి ఏంటంటే పేపర్లు చూస్తే అతను ఈ రోజు కానీ ఇక్కడికి కానీ వస్తే ఏదో జరుగుతుంది భయపడి కూడా సెలవు పెట్టేసి ఉండొచ్చు.
ఉండొచ్చు. మనం దానికి మనం
అది చేస్తున్నారు. ఎక్కడికి ఒకటి
కాదు సార్, మీరు ఫోన్ చేసి ఇప్పుడు అడగాలి కదా సార్ లైవ్లో.
కాబట్టి చూడండి, తప్పు చేసినప్పుడు ఎప్పుడైనా శిక్షకు గురవ్వాల్సిందే.
ఇంకోటి ఏంటంటే
అవును సార్, మీరు ఫోన్ చేసి లైవ్లో అడగాలి కదా ఇలా జరిగింది అనేసి.
ఎవరిని
ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి అడగారు, మీకు ఉంది కదా, రైట్స్ ఉంటాయి కదా.
ఎందుకు స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని మా కాంపిటెంట్ అథారిటీ డిఓకి ఎన్మిస్తాం, వారు తప్పనిసరిగా
అవును సార్, వాళ్ళకి ఫోన్ చేసి తీసుకోవచ్చు కదా.
నోళ్ళు వచ్చాయంట, వచ్చాం పత్రాలు మేము
చట్టపరమైన యాక్షన్ తీసుకుంటారు. మేము కొత్త టీచర్ కూడా నియమిస్తాం. చూసారా, వారు ఎటువంటి తప్పించుకొని పోయే క్వశ్చనే
పోలేదు.
మా పిల్లగాళ్ళు చచ్చిపోతారు.
లేదు.
అప్పుడు ఏంది?
అర్థమైందా?
ఒక్కొక్క బిడ్డన్నారు, ఒక్కొక్కరికి చచ్చిపోతారు.
తప్పు చేసిన వాడు ఎప్పుడైనా శిక్ష అనుభవించాల్సిందే.
అప్పుడు ఏంది వాళ్ళకి?
మీ పిల్లలకి న్యాయం జరుగుతుంది.
ఏం చచ్చిపోతే ఏంది అసలు?
అందులో మీరు ప్రత్యేకంగా లేడీ టీచర్ ఉన్నారు.
అసలు చదువు.
సోమవారం కానీ మంగళవారం కానీ సర్ప్లస్లో ఉండే మన మండలంలో లేడీ టీచర్నే పంపిస్తాం.
లేడీ టీచర్ని పంపించండి, లేడీ టీచర్ని పంపించండి. బాగుంది.
నేను అందరి సమక్షంలో చెప్తున్నాను కదా. కాబట్టి మీ పిల్లలకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎడ్యుకేషన్ పరంగా మీకు ఏంది, అందులో ఇది మండలంలో ఆనందలహరి ప్రోగ్రాం ఏంది, కడగుంటని గాజులపల్లి, గాజులపల్లి కడగుంట ఈ రెండింటికి దాదాపు 5 లక్షల ప్రాపర్టీతో ఆనందలహరి ప్రోగ్రాం కూడా పెట్టాం. ఈ ఆనందలహరి ప్రోగ్రాం కూడా ఇంకా ఇంకా కొంచెం బాగా సక్సెస్ మోటివ్లో పోయేటట్టుగా లేడీ టీచర్ని కూడా పంపిస్తాం. మీకు ఎటువంటి పరిస్థితులు అన్యాయం జరగదు. యాజ్ it is ఈరోజు సాయంకాలం 7 గంటల లోపల నేను మొత్తం DO గారికి రిపోర్ట్ను సమర్పిస్తాను.